క్రికెట్ నుండి రిటైర్ అయిన లెజెండరీ ఆటగాళ్లు ఆడే సరికొత్త టీ ట్వంటీ లీగ్ త్వరలోనే స్టార్ట్ కానుంది. ఇంటర్నేషనల్ మాస్టర్స్ లీగ్ ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు రానుంది. గతేడాది ఆరంభం కావాల్సిన ఈ పొట్టి ఫార్మాట్ లీగ్ వివిధ కారణాల వల్ల వాయిదా పడింది. అయితే ఈసారి మాత్రం అలాంటి అడ్డంకులేవి లేవంటూ నిర్వాహకులు తాజాగా ఐఎంఎల్ ఆరంభ, ముగింపు తేదీలను ప్రకటించారు. ఇంటర్నేషనల్ మాస్టర్స్ లీగ్ ఫిబ్రవరి ఇరవై రెండున మొదలై మార్చి పదహారున ఫైనల్తో పూర్తవుతుందని తెలిపారు. ఇందుకు మూడు వేదికలను కూడా ఖరారు చేసినట్లు పరోక్షంగా వెల్లడించారు. కాగా అంతర్జాతీయ స్థాయిలో సత్తా చాటి రిటైర్ అయిన క్రికెటర్ల మధ్య ఈ టీ ట్వంటీ లీగ్ జరగనుంది. ఇందులో ఆరు జట్లు పాల్గొనున్నాయి. భారత్తో పాటు శ్రీలంక, Australia, England, South Africa, West Indies title కోసం తలపడనున్నాయి. ఇక టీ ట్వంటీ లీగ్లో దిగ్గజ క్రికెటర్లు కూడా పాల్గొననుండడం విశేషం. భారత జట్టుకు లెజెండరీ బ్యాటర్, శతకాల ధీరుడు సచిన్ టెండూల్కర్ కెప్టెన్గా వ్యవహరించనున్నాడు. మరోవైపు వెస్టిండీస్ జట్టుకు రికార్డుల ధీరుడు బ్రియాన్ లారా, శ్రీలంక టీంకు కుమార్ సంగక్కర, ఆస్ట్రేలియా బృందానికి షేన్ వాట్సన్, ఇంగ్లాండ్ జట్టుకు ఇయాన్ మోర్గాన్, సౌత్ ఆఫ్రికా టీంకు జాక్వెస్ కలిస్ సారథ్యం వహించనున్నారు. ఐఎంఎల్కు సంబంధించి గతేడాది ఓ అధికారిక ప్రకటన విడుదలైంది. లీగ్ కమిషనర్గా ఎంపికైన టీమిండియా దిగ్గజం సునీల్ గవాస్కర్ మాట్లాడుతూ, ఎంతో మంది గొప్ప ఆటగాళ్లను మరోసారి ఒకే వేదిక మీదకు తీసుకువచ్చేందుకు ఐఎంఎల్ కృషి చేస్తుంది. క్రికెట్ ప్రేమికులకు వినోదాన్ని అందిస్తామని మాట ఇస్తున్నామని పేర్కొన్నాడు. ఇక ఐఎంఎల్ పాలక మండలిలో గవాస్కర్తో పాటు వెస్టిండీస్ లెజెండ్ వివియన్ రిచర్డ్స్తో పాటు సౌత్ ఆఫ్రికా మాజీ కెప్టెన్ షాన్ పొలాక్ కూడా ఉన్నారు. కాగా గతేడాది నవంబర్ పదిహేడు నుంచి డిసెంబర్ ఎనిమిది వరకు ఇంటర్నేషనల్ మాస్టర్స్ లీగ్ తొలి ఎడిషన్ నిర్వహిస్తామని తొలుత ప్రకటన వచ్చింది. అయితే అనివార్య కారణాల వల్ల వాయిదా పడ్డ ఈ లీగ్ను ఎట్టకేలకు ప్రారంభిస్తున్నందుకు సంతోషంగా ఉందని నిర్వాహకులు వెల్లడించారు. ఇంటర్నేషనల్ మాస్టర్స్ లీగ్ సంబంధించిన వేదికలు ఇంకా ఖరారు కానట్లు సమాచారం. అయితే నవీ ముంబైలోని డివై పాటిల్ స్టేడియంతో పాటు రాజ్కోట్లోని నిరంజన్ షా స్టేడియం, రాయ్పూర్లోని షాహిద్ వీర్ నారాయణ్ సింగ్ అంతర్జాతీయ స్టేడియాన్ని నిర్వాహకులు పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఇదిలా ఉంటే ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు మొదలు కానుంది. వన్డే ఫార్మాట్లో జరిగే ఈ మెగా టోర్నీలో Australia, Team India, South Africa, New Zealand, Afghanistan, Bangladesh, న్యూజిలాండ్తో పాటు ఆతిథ్య జట్టు హోదాలో పాకిస్తాన్ అర్హత సాధించింది. ఇక ఈ ఐసీసీ టోర్నీ మొదలైన మూడు రోజులకే ఇంటర్నేషనల్ మాస్టర్స్ లీగ్ కూడా ఆరంభం కానుండడం, అందులోనూ సచిన్ టెండూల్కర్ మరోసారి బ్యాట్ పట్టి మైదానంలో దిగడం క్రికెట్ ప్రేమికులకు డబుల్ ధమాకా అనడంలో సందేహం లేదు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.